నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. ఋతుపవన ద్రోణి మరియు బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రభావంతో telangana లో వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో భారీ వర్షాలతో తడిసి ముద్దవుతున్నాయి. అనేక చోట్ల కుంభవృష్టి కారణంగా వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. మరి ఈ క్రమంలో telangana లో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. బుధ గురువారాలు రాష్ట్రంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ రోజు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, నాగర్ కర్నూల్, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్, ములుగు, సూర్యాపేట, జనగాం, పెద్దపల్లి, కరీంనగర్, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, సిరిసిల్ల, సిద్దిపేట, మంచిర్యాల, మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. మరి ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఇక పొలాల్లో పనిచేసే రైతులు, వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. సోమవారం నుంచి ప్రారంభమైన ఈ వర్షాలు మంగళవారం కూడా కొనసాగాయి. ఇక రాష్ట్రంలోని ఏడు మండలాల్లో ఆరు నుండి పది సెంటీమీటర్ల మధ్య వర్షపాతం నమోదించిందని కూడా తెలిపింది. హైదరాబాద్ లో కుండపోత వర్షాలు కురుస్తుండటంతో పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షపు నీరు నిలిచిపోయాయి. ఇక ట్రాఫిక్ సంబంధించి భారీ వర్షం కారణంగా డ్రైనేజీలు పొంగి పొర్లి రహదారుల పైకి నీరు చేరింది. అధికారులు పరిస్థితి అదుపులోకి తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టారు.
ఓ ఎవరు దీనికి బాధ్యత? ఈ అరవై ఆరు ఫీట్ల ఉడా మాస్టర్ ప్లాన్ రోడ్ని ఆక్రమించుకొని కన్స్ట్రక్షన్ చేసిర్రు. అమ్మ లేవండి అమ్మ, దాన్ని పట్టుకో. ఈ ఆటోలో కూర్చో, ఈ ఆటోలో కూర్చో, ఈ ఆటోలో కూర్చో, ఈ ఆటోలో ఇక్కడ ఇక్కడ బాబు ఇక్కడ ఇక్కడ చేయి పట్టుకో అమ్మా, చేయి పట్టుకో, అది చేయి పట్టుకో, చేయి పట్టుకో. ఈ ఆటోలో కూర్చో, జల్దీ వీడియో తీసుకో బాబు, వీడియో తీసుకో, పట్టుకో పట్టుకో.
బుధ గురువారాలు రాష్ట్రంలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ రోజు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, నాగర్ కర్నూల్, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్, ములుగు, సూర్యాపేట, జనగాం, పెద్దపల్లి, కరీంనగర్, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, సిరిసిల్ల, సిద్దిపేట, మంచిర్యాల, మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. మరి ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఇక పొలాల్లో పనిచేసే రైతులు, వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. సోమవారం నుంచి ప్రారంభమైన ఈ వర్షాలు మంగళవారం కూడా కొనసాగాయి.